నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. శ్రీలక్ష్మి శారీస్, నాగోల్, బండ్లగూడ. సంక్రాంతి స్పెషల్గా కోటా శారీస్ అలాగే గీచా బెనారస్కి ఏంటంటే పైతాని వీవింగ్ తోటి వచ్చాయండి. చాలా అంటే చాలా బాగున్నాయి. నేను ముందు చూసేస్తాను కదా, వీడియో షూటింగ్ చేసినప్పుడు నేను డైరెక్ట్ వీడియో కాల్ చేయటం, నాకు వాళ్ళ చీరలు చూపించడం, నాకు నచ్చినవే పెడుతూ ఉంటా. ఎందుకంటే మనకి ఏవో ప్రమోషన్ పేరిట షాప్లో ఉన్నవన్నీ మనకు వద్దండి. మనం ఏది కొనదలుచుకున్నామో అవే మనం చూపించుకుందాం చాలు. నేను అలా సెలెక్ట్ చేస్తాను. ఇప్పటి వరకు చూపిస్తున్న స్టోర్స్ అన్నీ కూడా నేను అమెరికాకు వచ్చిన వీడియోలు అందిస్తున్నానంటే దాని వెనకాల హార్డ్ వర్క్ చేస్తేనే మీకు అందుతున్నాయండి. ఈరోజు చాలా బాగున్నాయి. లక్ష్మి గారు చెప్పేసాను కూడా నాకు నచ్చిన కలర్స్. చాలా కొత్త వెరైటీ, ఇంకా మీకు మార్కెట్లోకి రాని వెరైటీ అని చెప్పొచ్చు ఒక మాటలో చెప్పాలంటే. చాలా బాగున్నాయి. వీడియోని మీరు అసలు స్కిప్ చేయకండి, డైరెక్ట్గా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం.
నమస్తే అండి అందరికీ, welcome to Nagasree Diaries. నేను లక్ష్మీనండి, మీ లక్ష్మీ శారీస్ నుంచి. ప్యూర్ ఆర్గంజాలో వచ్చినాయండి, చాలా మంచి వెరైటీస్ వచ్చినాయి, మంచి మంచి కలర్స్ అవి. వెంటనే వీడియోలోకి వెళ్ళిపోదామండి, చూసేద్దాము.
లక్ష్మీ శారీస్ నుంచి ప్యూర్ ఆర్గంజా శారీస్ని చూస్తున్నామండి. ఫస్ట్ మీకు వీవింగ్ స్టైల్లో ఉన్న ప్యూర్ ఆర్గంజా శారీ చూపిస్తున్నాను. కలర్ కూడా చాలా బాగుంది, మంచి కలర్, పీచు పింక్ అంటారు కదా, ఆ కలర్లో వచ్చింది. శారీ అంతా గోల్డ్ థ్రెడ్ వర్క్ చేశారు, చాలా బాగుంది. ఎంబ్రాయిడరీ వర్క్ చేశారు, థ్రెడ్ వర్క్ చేశారు. పళ్ళు సిల్వర్లో చిన్న పళ్ళు వచ్చింది. బ్లౌజు సేమ్ కలర్లో హ్యాండ్స్కి సిల్వర్ బార్డర్ తోటి వచ్చింది. చాలా బాగుందండి. పళ్ళు దగ్గర మొత్తం అంతా కూడా గోల్డ్ థ్రెడ్ వీవింగ్ తోటి వచ్చింది. చీర లోపలికి వచ్చేటప్పటికి ఏంటంటే హాఫ్ మోకాలి భాగం వరకు ఉంటుంది. ఇక స్టార్టింగ్కి వచ్చేటప్పటికి ఏంటంటే హాఫ్ మీటర్ కూడా ఉండదు, ఇంకా కొంచెం తక్కువలోనే. అక్కడ మీకు వర్క్ ఏముండదు, ఆ తర్వాత నుంచి వర్క్ స్టార్ట్ అయిపోతుంది. సిల్వర్ బార్డర్ రెండు వైపులా కూడా ఈక్వల్గా ఇచ్చారు. పళ్ళు దగ్గరికి వచ్చేటప్పటికంటే మన చెంగు చుట్టుకునే దగ్గరికి వచ్చేటప్పటికి ఈ వర్క్ ఎక్కువగా ఇచ్చారండి. క్రీపర్ స్టైల్లో ఇచ్చారు, చాలా బాగుంది. ఈ చీరలు 8950 ఉన్నాయి. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. ఇక ఆర్గంజా శారీస్కి లక్ష్మి గారిని బ్రాండ్ అంబాసిడర్ చేశాను కదా, ఎందుకంటే మనం 2 years నుంచి కూడా లక్ష్మి గారి దగ్గర చూసిన ఆర్గంజా శారీస్ ఇంకెవరి దగ్గర చూడలేదు. అలా ఎప్పుడు కూడా మంచి కలెక్షన్ తీసుకొస్తున్నారు, చాలా బాగుంటున్నాయండి. నేనే చాలా కొంటూ ఉంటాను. ఇప్పుడు ఈరోజు ఏంటంటే ఆర్గంజాలో చాలా కొత్త వెరైటీస్ వచ్చేసాయి. ఈ కలర్ అయితే మాటలు లేవండి, చాలా బాగుంది. బిస్కెట్ కలర్ అనొచ్చు, ఒక రకమైన క్రీమ్ కలర్, చాలా బాగుంది. అంటే గోధుమ పిండి కలర్లో వచ్చింది. నెక్స్ట్ బ్లూ, ఈ బ్లూ కూడా చాలా బాగుంది, సెలబ్రిటీ కలర్ అంటారు. రెండు వైపులా డాలర్ బుటీ స్టైల్లో వచ్చి బార్డర్ వచ్చింది, సిల్వర్ బార్డర్. మిడిల్లో మిషన్ ఎంబ్రాయిడరీయే కానీ థ్రెడ్తో చేశారు, చాలా బాగుంది.
సేమ్ అదే ప్రైస్లో ఏంటంటే కాంట్రాస్ట్ వచ్చింది. ఇప్పటిదాకా మనం ఒక 4 చీరలు చూసాం, అవి సెల్ఫ్ వచ్చింది, ఇది కాంట్రాస్ట్ వచ్చింది. మాకు సెల్ఫ్లా వద్దు, కొంచెం కాంట్రాస్ట్లా కావాలనుకునేవారు మీరు ఇలా తీసుకోవచ్చు. ఎల్లో నాకు చాలా ఇష్టం, మాటలు లేవంటే ఇంక ఈ చీర నేను అక్కడ ఉంటే మాత్రం ఖచ్చితంగా వెంటనే తీసేసుకునేదాన్ని, అంత బాగుంది. ఎల్లోకి ఏంటంటే ఆరెంజ్, పూర్తి ఆరెంజ్ కూడా కాదు, నా ఒక రకమైన ఎల్లో అండ్ ఆరెంజ్ మిక్స్ అయిన కలర్, చాలా అందంగా ఉంది చీర. Pure handloom organza saris, soft ఉంటాయి, ఎక్కడ కూడా గుచ్చుకోవడం అట్లా ఉండదు. నేను దీపావళికి లక్ష్మి గారి దగ్గర నుంచి తెప్పించాను 2 ఆర్గంజా శారీస్ నాకు మా కోడలికి. నేను రీల్ కూడా చేశాను, మీరు చూసుంటారు. చాలా స్మూత్ ఉండి కంఫర్ట్గా మా కోడలు కూడా ఉంది, చాలా బాగున్నాయి అత్తయ్య గారు అని. ఆర్గంజాలో చాలా మంచి క్వాలిటీ వస్తుందండి ఇప్పుడు, చాలా బాగుంటుంది. ఆర్గంజాలో నెక్స్ట్ డిజైన్ ఇది. బార్డర్ ఏంటంటే సిల్వర్ బార్డర్ ఇచ్చి కింద మళ్ళీ మీకు ముడికుట్టు వర్క్ స్టైల్లో, not works అంటారు కదా, ఆ స్టైల్లో వర్క్ చేశారు. బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చారు, ప్లెయిన్ బ్లౌజ్ చూస్తున్నారు కదా, ప్లెయిన్ వస్తుంది. శారీకి వచ్చేటప్పటికి ఏంటంటే సిల్వర్ తోటి వేవ్స్ లాగా అట్లా మనకి హిల్ కొండలు వస్తాయి కదా, ఆ రకంగా వేవ్ చేశారు. కొంచెం ట్రాన్స్పరెంట్గా ఉంటుంది కానీ కట్టుకోవచ్చు, ఏం కాదండి. నేను కూడా కట్టుకున్నాను. కొంచెం మనం స్టెప్ పెట్టుకుని జాగ్రత్తగా పిన్నిలో పెట్టుకుంటే క్యారీ చేయొచ్చు. ఆర్గంజా చాలా బాగుంటుంది, క్లాస్ లుక్ ఇస్తుంది. ఇప్పుడు ప్యూర్ హ్యాండ్లూమ్ ఆర్గంజాలో చాలా మంచి వెరైటీ వస్తున్నాయి, చాలా బాగుంటున్నాయి. అంటే ఇదివరకు బాగాలేదని కాదు, ఇదివరకు ఎక్కువగా ఏంటంటే పట్టు చీరల స్టైల్లో కంచి బోర్డరు అలా వచ్చేవి, ఎక్కువగా గోల్డ్ బుటీ సిల్వర్ బుటీ అలా వచ్చేది. ఇప్పుడు అలా కాకుండా ఫ్యాన్సీ శారీస్లా వస్తున్నాయి. Pure handloom organza saris 8950, 9950 ఆ రేంజెస్లో ఉన్నాయి. ఈ రెండు ప్రైజెస్లోనే కొంచెం ఏమైనా ఒక 500,000 లోపల నేను ఏదైనా రాంగ్ చెప్తే ఒకసారి మీరు లక్ష్మి గారితో నచ్చిన చీర ఫైనల్ ప్రైస్ తెలుసుకుని శారీ బుక్ చేసుకోవచ్చు. ఇవి ఏంటంటే వీటి మీద అంటే కాస్ట్లీ శారీస్ కాబట్టి 5% డిస్కౌంట్ మాత్రమే ఉంటుంది. నా తరపు నుంచి ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఈ కలర్ కూడా చాలా బాగుందండి, మంచి రెడ్. రెడ్ కూడా చాలా మంచి కలర్ వస్తుంది. పళ్ళులో మాత్రం చిన్నది వచ్చింది, సిల్వర్ వీవింగ్ స్టైల్ లాగా టిష్యూ లాగా చిన్నది వచ్చింది. శారీలో మాత్రం ఏంటంటే చాలా బాగా వచ్చింది, బాగుంది, డిజైన్ బాగుంది. ఇంక ఈ కలర్ చూడండి ఎంత బాగుంది. నేను మా కోడలు తెప్పించిన ఆర్గంజా శారీ ఈ కలరే, ఫ్లోరల్ బ్లౌజ్ వచ్చింది కదా, ఆ శారీ తెప్పించాను. అందుకే నేను సింబాలిక్గా ఏంటంటే తమ్నైల్లో మేమిద్దరం కట్టుకున్నది మీకు పిక్ పెట్టాను అనమాట. ఆర్గంజా శారీస్, ఆర్గంజా నేను కూడా చాలా ఇష్టంగా కడుతున్నానండి. ఒకప్పుడు ఆర్గంజా చూస్తే నాకు అసలు నచ్చేది కాదు, నేను కట్టలేకపోయేదాన్ని. కానీ ఇప్పుడు చాలా సాఫ్ట్ వస్తున్నాయి ఫ్యాబ్రిక్, ఎవరైనా కట్టచ్చు. ఇక ఒక్కసారి ఐరన్ అయిందంటే శారీ మెత్తబడిపోతుంది, మనం హాయిగా కట్టుకోవచ్చు, కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటుంది.
ఇది కూడా బ్లూ చాలా బాగుంది, డిఫరెంట్ కలర్, సిల్వర్ వీవింగ్ వేవ్స్లా వచ్చింది. బార్డర్లో ఏంటంటే బిగ్ బార్డర్, మనకి కడ్డీ బార్డర్ స్టైల్లో సిల్వర్ వీవ్ చేశారు. దాని మీద ఏంటంటే మళ్ళీ ముడికుట్ వర్క్, not work అంటారు కదా, ఎంబ్రాయిడరీ చేశారు. చాలా క్లాస్గా ఉన్నాయండి శారీస్, చాలా బాగున్నాయి. ఈరోజు చూపించే చీరలన్నీ కూడా 8,950, 9,950 ఆ రేంజెస్ అనమాట. సో మీకు నచ్చింది ఏదైనా ఉంటే మీరు పిక్ పెట్టి లక్ష్మి గారికి మీరు ఫైనల్ ప్రైస్ తెలుసుకుని శారీ బుక్ చేసుకోవచ్చు. ఈ శారీస్ మీద 5% డిస్కౌంట్ ఉంటుంది. బ్లాక్ అయితే మాటలు లేవండి, అంత బాగుంది బ్లాక్ శారీ. నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది, కలర్స్ అన్నీ బాగున్నాయి ఇందులో. ఈ డిజైన్లో మాకు హెవీగా ఏమో వద్దు, సింపుల్గా కావాలని అనుకునే వారికి ఈ డిజైన్ చాలా బాగుంది. Pure handloom organza saris Lakshmi's శారీస్లో అవైలబుల్గా రెడీగా ఉన్నాయి. ఇప్పుడు మనకి ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ పెళ్లి ముహూర్తాలు కాబట్టి పెళ్లి కూతుర్లకి, అమ్మాయిలకి కావాలన్నా లేకపోతే రిసెప్షన్ ఆ టైంకి కావాలన్నా కూడా మీరు ప్లాన్ చేసుకోవచ్చు. ఈ కలర్ కూడా చాలా బాగుంది, ఆనియన్ పింక్లో కొంచెం డిఫరెంట్గా వచ్చింది, చాలా అందంగా ఉంది చీర. ప్యూర్ హ్యాండ్లూమ్ ఆర్గంజా శారీస్ ఇవన్నీ కూడా. వీటికి ఏంటంటే మిషన్ ఎంబ్రాయిడరీ స్టైల్లో ఇచ్చారు బార్డర్ అంతా కూడా. శారీ అంతా కూడా ఏంటంటే సిల్వర్ వీవింగ్ తోటి వేవ్స్ లాగా అట్లా మనకి కొండలు కొన్ని దూరంగా ఉన్న కొండలు కనిపిస్తాయి కదా, ఆ స్టైల్లో వీవ్ చేశారు. పైన 2 ఇంచెస్ బార్డర్, చిన్న బార్డర్. యంగ్ జనరేషన్ నుంచి ఎవరికైనా కూడా ఈ చీరలు బాగుంటాయి. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని లక్ష్మి గారు పంపించి శారీ బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ లక్ష్మీ శారీస్ నుంచి వేరే వెరైటీ, అంటే ఆర్గంజాలోనే, ప్యూర్ హ్యాండ్లూమ్ ఆర్గంజాలోనే ఇంకొక డిజైన్. దీని స్టైల్ ఎలా వచ్చిందంటే పైన 2 ఇంచెస్ బార్డర్ ఇచ్చారు. శారీలో ఏంటంటే వీవ్ చేశారు. అది ఆ బుటీ, సిల్వర్ బుటీ, రుద్రాక్ష బుటీ చూసారు కదా, చీర ఫ్యాబ్రిక్తో పాటే వీవ్ చేసుకుంటూ వచ్చారు. ఎక్కడికక్కడ ఇంటర్లాక్ వీవింగ్. కలర్ కూడా మంచి కలర్ అండి. ఎక్కువగా సిల్వర్ హైలైట్ చేశారు. ఇంతకుముందు మనకు ఆర్గంజా అంటే ప్యూర్ బెనారస్ కూర అయినా ఆర్గంజా అయినా ఇంచుమించు ఒకటే ఫ్యాబ్రిక్. అవి వచ్చినప్పుడు ఏంటంటే ఎక్కువ Kanchi border, gold booties, gold lines అంటే కొంచెం హెవీగా పట్టు చీర స్టైల్లో కనిపించేవి. కానీ ఇప్పుడు ఏంటంటే సిల్వర్ వీవింగ్ తోటి హైలైట్ చేశారు. పళ్ళు మనకి చిన్నది వస్తుంది, తర్వాత బ్లౌజ్ వచ్చి టిష్యూ బ్లౌజ్లా వస్తుంది. శారీ స్టార్టింగ్లో ఆ కొంచెమే డిజైన్ ఉండదండి, అంతే. ఆ తర్వాత నుంచి మొత్తం శారీ అంతా కూడా మీకు డిజైన్ ఉంటుంది. బార్డర్ ఏంటంటే బిగ్ బార్డర్, కంచి బార్డర్ స్టైల్లో ఇచ్చి బార్డర్ అంతా కూడా పైతానీ బార్డర్ స్టైల్లో క్రీపర్ వీవింగ్ అండి, మొత్తం మీనాకారి వీవింగ్ ఇచ్చారు. చాలా అందంగా ఉంది శారీ. అంటే ఎంబ్రాయిడరీ చేశారు. చీరలో మనకి ఎలా కనిపిస్తోందంటే మీనాకారి వీవింగ్ చీరతో పాటు చేశారా అన్నట్టుగా ఉంది. మంచి మెరూన్ కలర్, బ్యూటిఫుల్గా ఉందండి. 9,950.
వీటి మీద 5% డిస్కౌంట్ ఉంటుంది. నా తరఫు నుంచి ఫ్రీ షిప్పింగ్. ఇంకా బ్లాక్ అయితే ఆర్గంజాలో ఇప్పటివరకు చూపించిన శారీస్లో మతిపోతున్నాయండి, అంత బాగున్నాయి బ్లాక్. మీకు సెంటిమెంట్ ఏమీ లేకపోతే మీరు బ్లాక్ వెళ్ళొచ్చు. అన్ని కలర్స్ బాగున్నాయి. ఆర్గంజాలో ఇంత కలెక్షన్ మనకి దొరకదు. మొదటి నుంచి కూడా లక్ష్మి గారు ఎక్కువగా ఆర్గంజా తనకు కూడా ఇష్టమేమో నేను ఎప్పుడు అంటూ ఉంటాను. నేను షూటింగ్స్ స్టార్ట్ చేసిన ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు కూడా ఆర్గంజా శారీస్ అనేవి ఎక్కువ తెప్పిస్తూనే ఉన్నారు ఆమె. ఆర్గంజాకి సంబంధించి ఇంత కలెక్షన్ ఇక్కడ దొరుకుతుంది. వేరే చోట అంటే కొంచెం మీరు ఓపికగా వెతుక్కోవాలి, మీకు అంత శ్రమ అవసరం లేదు. ఇందులో ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసి ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఈ కలర్ కూడా బాగుందండి, నెమలికంఠంలోకి వస్తుంది ఆ బ్లూ. ఈ చీరలో మిడిల్లో ఉన్న బుటీ కానీ బార్డర్లో ఉన్న క్రీపర్ డిజైన్ ఆ రెండు కూడా హైలైట్ అయ్యాయండి. ఫ్యాబ్రిక్ అన్నీ ఒకటే, ఇప్పటి వరకు మనం ఫస్ట్ నుంచి చూసినవన్నీ కూడా హ్యాండ్లూమ్, ప్యూర్ హ్యాండ్లూమ్ ఆర్గంజా. వీటి మీద ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ బూటీస్, డిఫరెంట్ డిజైన్స్ అలా వచ్చాయి. టెంపుల్ బార్డర్ స్టైల్లో బిగ్ బార్డర్ ఇచ్చి, కంచి బార్డర్ స్టైల్లో బిగ్ ఇచ్చి దానిపైన క్రీపర్గా ఎంబ్రాయిడరీ వర్క్ చేశారు. పళ్ళు మనకి సిల్వర్ లైన్స్ తోటి చిన్న పళ్ళు వస్తుంది. ఇంక ఎల్లో అయితే మాటలు లేవండి, చాలా చాలా బాగా నచ్చింది నాకు ఈ చీర అయితే. ఎల్లో చాలా బాగుంది. శారీలో ఏంటంటే ఆ బుటీ హైలైట్ అవుతుంది. ప్లస్ ఇంకొకటి ఏంటంటే స్టార్టింగ్ నుంచి కూడా మీకు ఆ బుటీ ఉంటుంది. అంటే చీర మొదలైనప్పుడు జస్ట్ ఒక హాఫ్ మీటర్ వరకు ఉండదు ఏ శారీకైనా కూడా. ఆ తర్వాత నుంచి మొత్తం వర్క్ వచ్చింది. నెక్స్ట్ గ్రీన్ కూడా చాలా బాగుందండి, బాటిల్ గ్రీన్. సేమ్ అదే బ్లౌజ్ ఉంటుంది. మీకు ఇష్టమైతే ఆ బ్లౌజ్కి వెళ్ళొచ్చు, లేదంటే ఏదైనా ఇలా ఫ్లోరల్ ప్రింట్లో ఉండే బ్లౌజ్ ఏదైనా ట్రై చేసినా కూడా బాగుంటుంది. చాలా డిజైనర్ బ్లౌజెస్ వస్తున్నాయి కదా, క్రియేటివిటీకి లోటే ఉందండి. మీరు అలా ఏదైనా ప్లాన్ చేయగలిగితే బాగుంటుంది. దీనికి పెద్దగా ఆర్నమెంట్స్ కూడా అవసరం లేదు, జస్ట్ అట్లా బీడ్స్ కలెక్షన్ కానీ, తర్వాత మన విక్టోరియన్ జ్యువెలరీ కానీ అటువంటిది వేసుకుంటే సరిపోతుంది. చాలా బాగున్నాయి శారీస్. సంక్రాంతి స్పెషల్ ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్లో ఉన్న పెళ్లి ముహూర్తాల వారికి ఫ్యాన్సీ శారీస్ అంటే అన్నీ పట్టుకొనలేం కదా, కొంచెం కాస్ట్లీలో కావాలని అనుకునే వారికి ఇది బెస్ట్ చాయిస్ అండి. బ్లాక్ ఇది కూడా చాలా బాగుంది. ఇది రస్ట్ కలర్, కొత్త ఇటుక రంగు. దానికి కొత్త ఇటుక రంగు కంటే కూడా చాలా బాగుంది కలర్. సిల్వర్ బుటీ ప్లస్ బార్డర్లో ఆ క్రీపర్ డిజైన్ ఎంబ్రాయిడరింగ్ చేశారు. ఆ ఎంబ్రాయిడరీ వలన హైలైట్ అవుతుందండి. నెక్స్ట్ డిజైన్కి వెళ్దాం. ఈ శారీస్ అన్నీ కూడా 9950. నెక్స్ట్ హ్యాండ్లూమ్ ఆర్గన్జాలో ఏంటంటే మ్యాటీ వర్క్ స్టైల్ ఇచ్చారు. చీరంతా కూడా చిన్న సిల్వర్ బుటీలా వచ్చి మ్యాటీ వర్క్ చేశారండి. లోపల వైపు కూడా చూపిస్తున్నారు, చూసారు కదా. కంప్లీట్ నీట్ ఫినిషింగ్ ఉంటుంది. Light weight saree, pure handloom organza, matte work ఇచ్చారు.
మనకి బ్లౌజ్ ఇలా వస్తుంది, కొంచెం లైన్స్ లాగా వచ్చి డిజైనర్ బ్లౌజ్లా వచ్చింది. స్టార్టింగ్లో ఎప్పట్లానే ఒక హాఫ్ మీటర్ మీకు వర్క్ ఉండదు, అక్కడి నుంచి వర్క్ స్టార్ట్ అవుతుంది. ఇది వరకు ఏంటంటే మోకాలి భాగం వరకు మాత్రమే, అంటే నీ వరకు మాత్రమే ఇచ్చేవారు. ఇప్పుడు ఇంకొంచెం పైకి వస్తుంది. అంటే ఇప్పుడు మన కుచ్చుల దగ్గర ఏంటంటే ఈ డిజైన్ చాలా అందంగా కనిపిస్తుంది. చిన్న చిన్న బుటీ ఇచ్చి ఆ మ్యాటి వర్క్ బంచెస్ని ఏంటంటే కొంచెం కొంచెం దూరంలో ఇచ్చుకుంటూ వచ్చారు. ఈ కలర్ కూడా చాలా బాగుంది, డెమలికంఠం బ్లూ. బ్యూటిఫుల్ శారీస్ అండి. రెండు వైపులా కూడా బార్డర్ ఈక్వల్గా వచ్చింది, చాలా బాగున్నాయి. నెక్స్ట్ కలర్, ఇది మంచి maroon colour. Pure handloom organza saris మీకు లక్ష్మీస్ శారీస్లో ఎప్పుడూ అవైలబుల్గా ఉంటాయి. అంటే ఒక కొత్త వెరైటీ వచ్చింది అంటే వాడి దగ్గర దొరుకుతుంది కాబట్టి మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఇప్పుడు కాకపోయినా ఎప్పుడు కావాలన్నా కూడా మీరు లక్ష్మి గారిని కాంటాక్ట్ కావచ్చు. నేను ఫోన్ నెంబర్స్ అన్నీ ఇస్తాను కాబట్టి. బ్లాక్ ప్రతి డిజైన్లో వచ్చిందండి, ప్రతి డిజైన్లో కూడా మనకి బ్లాక్ వచ్చింది. బ్లాక్కి ఇచ్చిన మ్యాటి వర్క్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. రెండు వైపులా బార్డర్ ఈక్వల్గా వచ్చింది. మొత్తం సిల్వర్ వీవింగ్, ఎక్కడ గోల్డ్ అలా లేకుండా సిల్వర్ వీవింగ్ ఇచ్చారు. ఈ కలర్ కూడా చాలా బాగుంది. రస్ట్ కలర్ అనేది మంచిగా ఇచ్చారు, చాలా కాలానికి వచ్చిన కలర్ ఇది. ఆరెంజ్ అని కూడా పూర్తిగా చెప్పలేము, మంచి కలర్. నెక్స్ట్ బాటిల్ గ్రీన్, ఇది కూడా చాలా అందంగా ఉంది. మ్యాటి వర్క్ తోటి మంచి హైలైట్ అవుతుందండి. Pure handloom organza saris 9950 ఉన్నాయి. 8950 నుంచి 9950 వరకు ఉన్నాయి ఇప్పుడు ఈ శారీస్ అన్నీ కూడా. వీటి మీద 5% డిస్కౌంట్ ఉంటుంది. నా తరఫు నుంచి ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. మ్యాటి వర్క్లో చాలా బాగుంది. మీకు శారీ అంతా కూడా వీవింగ్ వస్తుంది. పళ్ళు దగ్గర ఏంటంటే మొత్తం వస్తుంది. లోపలికి వెళ్ళేటప్పటికి ఏంటంటే మనకి మోకాలు పై భాగం వరకు కూడా, అంటే హాఫ్ మొత్తం అంతా కూడా వర్క్ చేసి ఉంటుంది. ఈ ఎల్లో ప్రతి డిజైన్లో కూడా వచ్చిందండి. చాలా బాగుంది ఎల్లో అయితే. అంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తీసుకోవచ్చు. నెక్స్ట్ కలర్, ఇది కూడా చాలా బాగుంది. బ్లాక్ ఒకటి ఇంచుమించు అన్ని కలర్స్ కూడా అన్ని డిజైన్స్లో రిపీట్ అవుతున్నాయి. సో మీరు డిజైన్ బట్టి తీసుకోవచ్చు. ఒకవేళ ఈ డిజైన్లో కలర్ అయిపోయింది అనుకుంటే నెక్స్ట్ డిజైన్లో కలర్ తీసుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుంది. మంచి రెడ్ మ్యాటీ వర్క్ తోటి ఇచ్చారు. రెండు వైపులా కూడా జరీ బార్డర్. పళ్ళులో ఏంటంటే సిల్వర్ లైన్స్లా ఇచ్చారు. సేమ్ ఇదే మెటీరియల్ తోటి బ్లౌజ్ వస్తుంది. Pure handloom organza saris. Next fabric వచ్చి ఆర్గంజా సిల్క్ కోటా స్టైల్లో వస్తుందని, అంటే ఆర్గంజా ఫ్యాబ్రిక్కి సిల్క్ కోటా మిక్స్ చేశారు. పూర్తిగా మేము ఆర్గంజా కట్టలే మాకు వద్దు అనుకునేవారు ఈ చీరకు వెళ్ళొచ్చండి.
చాలా బాగుంది. సాఫ్ట్ మెటీరియల్గా ఉంటుంది, కట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది, కంఫర్టబుల్గా ఉంటుంది. Complete light weight. పైన 2 ఇంచెస్ బార్డర్, చీరంతా కూడా చిన్న చిన్న బుటీ, దగ్గర దగ్గరగా బుటీ. స్టార్టింగ్లో మాత్రం ఎప్పట్లానే ఒక హాఫ్ మీటర్ వరకు ఉండదు, ఆ తర్వాత నుంచి డిజైన్ స్టార్ట్ అయిపోతుంది. బార్డర్లో మొత్తం అంతా కూడా ఎంబ్రాయిడరీ చేశారు. కంచి బార్డర్, బిగ్ బార్డర్ ఇచ్చి మొత్తం ఎంబ్రాయిడరీ చేశారు. చాలా బాగుంది చీర. మంచి bottle green, complete light weight. Organza Kota అండి ఇది, ఆర్గంజా కోటా అంటారు. మనకి సిల్క్ కోటా స్టైల్లో కనిపిస్తుంది, ప్యూర్ సిల్క్ కోటా స్టైల్ లాగా ఈ saree కనిపిస్తుంది. కానీ ఆర్గంజా ప్లస్ కోటా రెండు మిక్స్ చేశారు. టస్సర్ కోటా వస్తుంది కదా, ఆ స్టైల్ లాగా ఆర్గంజా కోటా. నెక్స్ట్ ఇది రస్ట్ కలర్ అనుకున్నాం, ఒకసారి ఆరెంజ్లా కనబడుతోంది. ఈ కలర్ చాలా బాగుంది, కొత్తగా వచ్చింది, చాలా బాగుంది. సన్న సిల్వర్ చెక్స్, చీరంతా కూడా సన్న చెక్స్లా ఉన్నాయి, వాటిల్లో చిన్న చిన్న బుటీస్. బార్డర్ కూడా చాలా బాగుంది. బిగ్ బార్డర్, కంచి బార్డర్ ఇచ్చారు. బార్డర్ అంతా కూడా మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ చాలా బాగా చేశారు. ఇవి కూడా 9950 వరకు ఉన్నాయి. ఇంకేదైనా చేంజెస్ ఉన్నా ఒకసారి మీరు లక్ష్మి గారిని అడిగి తెలుసుకోండి. శారీస్ అయితే మాత్రం చాలా బాగున్నాయి. Pure handloom organza sarees, Lakshmi's sarees, Nagole Bandlaguda. నేను ఫోన్ నెంబర్ ఇస్తాను కాబట్టి మీరు మేడంకి కాల్ చేసి లొకేషన్ తీసుకుని మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయొచ్చు. సంక్రాంతి స్పెషల్ ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్లో పెళ్లి ముహూర్తాలు ఉన్న వారికి ఫ్యాన్సీ శారీ కావాలి, కాస్ట్లీది ఆర్గంజాలో అనుకుంటే మీరు లక్ష్మి గారిని కాంటాక్ట్ అవ్వండి. ఎందుకంటే ఆర్గంజాకి సంబంధించి ఎప్పుడూ కూడా మంచి క్వాలిటీ వారి దగ్గర రన్ అవుతూనే ఉంటుంది. చాలా బాగున్నాయి కలర్స్ అన్నీ కూడా. ఈ కలర్ కూడా చాలా బాగుందండి, నెమలి కంఠంలో ఉండే బ్లూ. ఆల్మోస్ట్ అవే కలర్స్ రిపీట్ అవుతున్నాయి కానీ డిజైన్స్ మారాయి. ఇది చాలా బాగుంది. వైలెట్లో, వైలెట్ కూడా కాదు, నేరేడు పండు రంగు, చాలా బాగుంది. సన్న సిల్వర్ చెక్స్, వాటిలో చిన్న చిన్న బుటీతోటి కోటా కూడా మిక్స్ అవుతుంది కాబట్టి మనం కట్టుకున్నా కూడా చాలా బాగుంది. లక్ష్మి గారు ఇంకేం మాట్లాడేది లేదు, ఈ చీర పక్కన పెట్టేయండి. ఈ ఎల్లో చీర అయితే చాలా బాగా నచ్చింది నాకు. మొత్తం ఈ ఎల్లో కలర్ అన్ని డిజైన్స్లో బాగుంది, ఇది ఇంకా బాగా నచ్చింది నాకు. చాలా అందంగా ఉంది saree. నెక్స్ట్ కలర్ స్నఫ్ వచ్చింది మనకి, కాఫీ పొడి కలర్ స్టైల్లో వచ్చింది. చాలా బాగుంది ఇది కూడా. సిల్వర్ చెక్స్లా వచ్చింది. బార్డర్ అంతా కూడా చిన్న బార్డర్, పెద్ద బార్డర్ కాకుండా చిన్న బార్డర్. సారీ, పళ్ళు బార్డర్ వచ్చి కంచి బార్డర్. చీరల్లో పడిపోయి నేను తప్పు కూడా చెప్తున్నాను చూడండి. నాకు ఆ కలర్స్ అంత అట్రాక్టివ్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఈ రెడ్ కలర్ కూడా చాలా బాగుందండి, మంచి రెడ్.
బార్డర్ అంతా కూడా ఎంబ్రాయిడరీ చేశారు. పళ్ళు వచ్చి చిన్న పళ్ళు వస్తుంది. బ్లౌజ్ చాలా బాగుంది. నెక్స్ట్ ఇదే ఆర్గంజాలో మరొక వెరైటీ, మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ చేశారు. చూడటానికి ఎలా ఉందంటే మీనాకారి వర్క్ స్టైల్లో ఇచ్చారు. మరీ పెద్ద బార్డర్ కాదు, చిన్న బార్డర్. saree అంతా ఇలా వస్తుందండి. లోపల కూడా చూసారు కదా, కంప్లీట్గా నీట్గా ఉంది వర్క్ అంతా కూడా. Interlock weaving, light weight saree, మొత్తం ఎంబ్రాయిడరీ చేశారు. Pure Organza ఫ్యాబ్రిక్ తీసుకుని దాని మీద ఎంబ్రాయిడరీ చేసుకొచ్చారు. ఇప్పుడు ఫ్యాషన్ కదా, సో ఎంబ్రాయిడరీ వర్క్ నడుస్తుంది. ప్రతి చీర కూడా ఓపెన్ చేసి చూపించడానికి గల కారణం ఏంటంటే హాఫ్ వరకు మీకు ఆ వర్క్ వస్తుంది. స్టార్టింగ్లో మాత్రం ఒక హాఫ్ మీటర్ ప్లెయిన్ వస్తుంది, అక్కడ వర్క్ రాదు. అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది వర్క్, మొత్తం చీరంతా కూడా ఉంటుంది. పళ్ళు దగ్గరికి వచ్చేటప్పటికి ఏంటంటే ఎక్కువ ఉంటుంది పళ్ళు దగ్గర. చూసారు కదా, మొత్తం పళ్ళు దగ్గర బంచెస్ లాగా ఎక్కువ వచ్చింది. ఇది కూడా బాగుంటుందండి, ఎవరికైనా బాగుంటాయి. యంగ్ జనరేషన్ నుంచి మొదలు పెడితే మిడిల్ ఏజ్ 60 వరకు కట్టుకోవచ్చండి. ఆ తర్వాత కట్టకూడదని కాదు, కానీ క్యారీ చేయలేరు కాబట్టి బాగోదు కూడా. ఒకవేళ కట్టాలని ఇంట్రెస్ట్ ఉంటే మీరు చక్కగా కట్టగలను అని అనుకుంటే హాయిగా తీసుకోండి. ఎందుకంటే ఇప్పుడు సాఫ్ట్ వస్తున్నాయి. ప్యూర్ హ్యాండ్లూమ్ ఆర్గంజా శారీస్ ఏంటంటే చాలా సాఫ్ట్ ఉండి ఫ్యాబ్రిక్ బాగుంటుంది. ఈ గ్రీన్ చూడండి, కొత్త కలర్ చాలా బాగుంది. గ్రీన్ రెగ్యులర్ గ్రీన్లా కాకుండా కొత్తగా వచ్చింది. దాని మీద సిల్వర్ థ్రెడ్ తోటి అలాగే కొంత కలర్ థ్రెడ్ రెండు మిక్స్ చేసి బంచెస్ లాగా ఎంబ్రాయిడరీ చేశారు. మొత్తం సిల్వరే. ఇంతకుముందు వచ్చిన ఆర్గంజా ఏంటంటే మనకి పట్టు చీరల్లా అనిపించేవి. అవి కూడా నేను లక్ష్మి గారి దగ్గర షూట్ చేశాను. ఒకసారి మేము ఒక 50 శారీస్ ఎన్నో చూపించాం. మొత్తం వీడియో రిలీజ్ అయిన ఒక రోజులోనే మొత్తం అయిపోయాయండి. అవి ఎలా అంటే కంచి బోర్డర్ ఉండి చీరంతా గోల్డ్ జరీ బుటీ వచ్చి అలా, అంటే కొంచెం హెవీగా పట్టు చీరలాగా. ఇక తర్వాత నుంచి ఆర్గంజా ఏంటంటే ఫ్యాన్సీ స్టైల్లో వస్తున్నాయి. చూడటానికేమో క్లాస్ లుక్ ఉంటుంది, ఆ saree వలన అందం వస్తుంది మనకి. నెక్స్ట్ ఏంటంటే ఫ్యాన్సీగా కూడా ఉంటున్నాయి. ఈ బ్లూ కూడా చాలా బాగుందండి. ఆనంద బ్లూ అని కూడా చెప్పలేము, డిఫరెంట్ కలర్ బ్లూ. నెక్స్ట్ పిస్తా గ్రీన్ స్టైల్లో వచ్చింది. కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటాయి. ఎంబ్రాయిడరీ వర్క్ చేశారు. 8950 నుంచి 9950 ఈ రెండు ప్రైజెస్ ఉన్నాయి. 8950 రూపాయల నుంచి 9950 రూపాయలు ఈ ప్రైజెస్లో ఉన్నాయి. కాబట్టి మీకు నచ్చిందుంటే లక్ష్మి గారికి పిక్ పంపించి saree బుక్ చేసుకోవచ్చు. నాకైతే చీరలు చాలా బాగా నచ్చేసాయండి. ఇంకా లక్ష్మి గారికి టస్సర్ ఏమంటారు, ఆర్గంజా శారీస్కి బ్రాండ్ అంబాసిడర్ అన్నట్టు అలాగే తెప్పించారు చీరలన్నీ కూడా.
సో ఇక మీ ఇష్టం. నా తరపు నుంచి ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది, 5% డిస్కౌంట్ ఉంటుంది. ఎప్పుడు బాగుంటాయండి కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా మంచిగా ఇస్తారు లక్ష్మి గారు, చాలా బాగున్నాయి. ఇక మీకు ధర నచ్చితే మీరు హాయిగా శారీని బుక్ చేసేసుకోవడమే. అంటే 5000 బిలో ఉన్న శారీస్ అన్నింటికీ కూడా ఏదైనా కూడా 10% డిస్కౌంట్ ఉంటుంది. పట్టు చీరలు అయితే మాత్రం 5% డిస్కౌంట్ నా తరపు నుంచి ఇస్తారు, గుర్తుపెట్టుకోండి. అంటే కాస్ట్లీ వెరైటీస్కి వచ్చేటప్పటికి ఫ్రీ షిప్పింగ్ మాత్రం ఏ చీరకైనా ఉంటుంది. అది ఓన్లీ nagasree diaries సబ్స్క్రైబర్లు వ్యూవర్స్కి మాత్రమే. సో ఆ అవకాశాన్ని మీరు చక్కగా ఉపయోగించుకోండి. చాలా బాగున్నాయి సంక్రాంతి స్పెషల్గా డిజైనర్ శారీస్, కోటా శారీస్ అయితే డిజైన్స్ ఎంత బాగున్నాయంటే అసలు చాలా బాగా నచ్చాయి నాకైతే. ఇక మీదే ఆలస్యం, మంచి వెరైటీస్ చూపించేశాను. క్షణం కూడా ఆలస్యం చేయకుండా మీకు నచ్చింది ఏదైనా ఉంటే బుక్ చేసేసుకోవచ్చు. వీడియో మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. Thank you.